Kriya MicroRain వరిలో వాడారు కదా, ఎట్లా వాడారు మీరు?
ఫస్ట్ ఏర్లలో పీకిన తర్వాత ఏర్లకు తడిపి ఒక మూడు గంటలు నానబెట్టినాం సార్.
వేర్లు నానబెట్టి మూడు గంటల పాటు నానబెట్టి వేసేసారు, నాటేశారు.
నాటేసినాం, వేసాం వేసినాం సార్. నాటేసిన తర్వాత ఇది ఇది నాటేసిన తర్వాత అన్ని వరలక అన్నిటికంటే ముందు ఇది పచ్చబడ్డది,
ఇతర పొలాల కంటే ఇది ముందుగా పచ్చబడి.
బట్ ముందు ముందు పచ్చబడ్డది. తర్వాత ఇరవై రోజుల లోపు అయిన తర్వాత మళ్ళీ స్ప్రే తోటి మళ్ళీ అన్ని ఏర్లలో దిగేటట్టు మళ్ళీ స్ప్రే చేసినాం
ఇరవై రోజుల తర్వాత మళ్ళీ మొదలు తడిసేట్టుగా స్ప్రే చేశారు.
స్ప్రే చేసినాం. అక్కడి నుంచి వెనక్కి తిరగలేదు సార్ వరి,
అక్కడి నుంచి బాగా వచ్చింది.
బాగా వచ్చింది. రోగాలు ఎక్కడ ఆశపడలే మాకు, ఎక్కడ ఆశపడలే.
రోగ రోగాలు రాలే హాస్పిటల్, మంచి హైట్ వచ్చింది, చక్కగా కళగా వచ్చింది.
మంచి హైట్ వచ్చింది, బాగా దుబ్బు కట్టింది, బాగా వచ్చింది. ఇక ఇక లాస్ట్కి మళ్ళీ ఒక మనం పెద్ద సీసా మందులు వచ్చినాయి సార్. అవి క్రియ అది కొట్టిన తర్వాత ఈ తొందరగా ఇత్తులు కూడా బలమైనవి సార్, బాగా బలమైనవి.
క్రియా క్రియా లిక్విడ్ విత్తనాలు కూడా బాగా బలంగా వచ్చేసేసినాయి.
బలమైతే ఇంకా మాకు ఈ అందరూ ఐదేసారి ఆరేసారి కొట్టే కూడా మేము ఒక్కసారి కూడా మందు కొట్టలేదు సార్.
ఈ సన్న రకానికి ఐదారు సార్లు కొడతాను ఒక్కొక్కరు.
కొడతారు, ఐదారు సార్లు కొడతారు, మీరు ఒక్కసారి కూడా కొట్టలే
ఒకసారి కొట్టలే కొట్టలే.
కొట్టలే, ఇక మాకు అవసరం కూడా రాలేదు అది.
కొట్టలేదు. ఇప్పుడు మీకు ఎంత దిగుబడి పెరుగుతుంది అనుకుంటున్నారు?
మాకు పోయిన ఈ మొదటి సంధి కూడా మాకు ముప్పై ముప్పై రెండుకు మించలేదు సార్. ఇప్పుడు మేము చెప్పకుండా కూడా ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు నలభై దాటుతుంది చూసిపోతాండ్రు, ఈ మంది ఆడ తెచ్చిండ్రు, మాకు ఇయ్యగలుగుతారా అని చెప్పి అందరూ ఇక అదే ట్యాక్స్ మీద ఉన్నది.
చాలామంది రైతులు వచ్చి చూసిపోతున్నారు. తీసుకో. ఒక దుబ్బు తీసుకోని రా బాబు.
మరి మాకు మందు మాకు పూర్తిగా తెలియదు మరి
ఇది ఒక దుబ్బు, బాగా దుబ్బు బాగా గింజ బాగా వచ్చింది.
అని అడుగుతూ ఉన్నారు. ఇక మేము
ఇంకేదన్నా పంటల్లో వాడారా?
ఈ కందిలో వాడాము.
కందిలో వాడినాం సార్.
ఇప్పుడు దీంట్లో ఎన్ని బస్తాలు వస్తుంది అనుకుంటున్నారు?
ఇది నలభై దాటుతుంది సార్, నలభై దాటుతుంది.
నలభై దాటుతుంది. మామూలుగా అయితే ముప్పై ముప్పై ఐదు మధ్యలో వచ్చేది, ఇది మించలేదు.
ముప్పై ఐదు మించలేదు ఇంతవరకు మాకు.
ఈ సంవత్సరం ఐదారు బస్తాలు ఖచ్చితంగా పెరుగుతుంది.
అయి ఆ ఇరవై పర్సెంట్ అయితే చ గ్యారెంటీ సార్ అది.
గ్యారె. అచ్చా అచ్చా. తర్వాత కందిలో ఏదో వాడే అన్నారు.
కందిలో ఇది కూడా మేము విత్తనాల్లో పెట్టినాం, విత్తనాలు కూడా అది నానబెట్టినాం ఒక త్రీ అవర్స్
చాలా పని విత్తనాలను మిక్స్ చేసి
విత్తనాలు నానబెట్టేశారు.
కలిపి నానబెట్టి వేసేసినాం, ఆరబెట్టి వేసేసినాం సార్.
నానబెట్టి ఆరబెట్టి
అంతకుముందు అదే ఆరు ఎకరాల్లో ఎప్పుడు కూడా అది వంపు నేల, వాన కొడితే సగం చచ్చిపోయేది. ఆ సగం చచ్చిపోతే ఇక మనం పట్టి పరవనట్టే ఉండేది. ఇది కలిపి కొట్టినాం, ఒక్క చెట్టు కూడా చావలేదు,
ఈ క్రియ మందు ఈ క్రియ మందు
ఒక్క చెట్టు కూడా చావాలే.
ఒక్క చెట్టు కూడా చావలే,
క్రియా మైక్రోరెయిన్లో నీళ్ళల్లో విత్తనాన్ని నానబెట్టి వేస్తే ఒక మొక్క కూడా చావలే.
బాగా పని.
ఒక్క మొక్క కూడా చావలే. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూడండి. ఇప్పుడు పోదాం సార్, మన ఎట్లుందంటే పచ్చగా.
ఇప్పటికి ఆ గ్రోతింగ్ కూడా మీరు చూడొచ్చు.
పచ్చగా ఉంది.
అది నేను నా జీవితంలో ఇంతవరకు చూడలే, అది
అచ్చా అచ్చా.
అంత నీట్గా ఉండు.
Okay, very good.